ఆ, ఉండు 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 ఉండు. సార్ ఎక్కడ సిఐ గారు ఆడా? ఆహా లేదు.
కొంచెం దూరం అన్నా తీసుకోపోవచ్చు కదా. వస్తా ఉండుమా, మా ఉండుమా ఉండుమా.
మాకు వచ్చిన బాధ, మాకు వచ్చిన పరిస్థితి ఎవరికి రాకుండా పోదు. ఉద్యోగాలు ఉన్నాయనేసి మీరు మీరు ఇది చూస్తా ఉన్నారు. పోనండి, ఆడపిల్లగాళ్ళు అందరినీ తోటలు చేసుకొని బతికేటట్టుగా చేసినారు కదా, చాలండి. సరే పక్కొచ్చారా?
ఇది ఏం సార్ ఈ మాత్రం ఉన్నది?
పొద్దు ఆ, ఈ పొద్దు మాత్రమే.
ఈ లోకల్ వాళ్ళం సార్ మేము మేము అసలు లోకల్ వాళ్ళం సార్.
మేము ఇక్కడ బయట వాళ్ళం కూడా కాదు, మేము ఇక్కడ లోకల్ వాళ్ళమే.
ఇక్కడ కస్టమరే మాది. ఇక్కడ కరుణాకర్ రెడ్డి ఉన్నటువంటి లక్షణంగా మేము పదేళ్ళ ఇక్కడ బతుకుతాం రోడ్ల పైన. ఈ ఎమ్మెల్యే మరీ గబ్బు చేసేస్తాడు, అందరు అందరు సంసారాలు నాశనం చేసేస్తాడు.
రోడ్డు అడ్డంగా పెట్టుకోవద్దండి, వెనక్కి పెట్టుకోండి అన్నారు. మేము వెనక్కే పెట్టుకున్నాము. వెనక్కి
పవన్ కుమార్ అనే వ్యక్తి లోపల ఫారెస్ట్ అధికారి.
ఫస్ట్ ఏం చేయి మెల్లి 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 నెల నెల పదివేలు అడుగుతున్నాడు.
ఇరవై షాపులు కానీ మేము ఏదో కష్టపడుకొని బిడ్డలు పెట్టుకొని కష్టపడుకుంటున్నాం. రోడ్డు మీదే ఉన్నాం మేమంతా. ఐదు సంవత్సరాలుగా రాని పుల్లులు ఈ పొద్దు వస్తాయా మాకు? మా గురించి ఏదైనా నష్టం జరిగితే మేమే తీసేస్తాం సార్, మీకు మాకు బిడ్డలున్నారు చదువుకోవాలని కూడా మేము చాలా వరకు మాట్లాడినాం సార్.
నో నో
అయినా కూడా ఏ మాత్రం ఒకరో ఇది పెట్టుకుంటే కమిషనర్ సార్కి మేడంకి లెటర్లు పెడతా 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 ఈ పొద్దు మమ్మల్ని ఇంత దూరం లాగేసిన. అప్పటికి మేము తీసేసి తోపుడు బండ్లు తెచ్చుకున్నాము, తోపుడు బండ్ల మీద పెట్టుకోవాలి అనేసి. ఈడ అసలు ఏ మీద ఉండకూడదని దీంతో కూడా పెరిగైనారు. ఎండకి వానికి పండ్లు పోతున్నాయి. మండీలలో తెచ్చుకున్న సరికి పది రూపాయలు ఆదాయం రాకుండా బాధపడతా ఉన్నాము. ఏదో వేసుకున్నాక మళ్ళీ ఎప్పుడూ లేదు సార్
ఇంతకుముందు ఎప్పుడు ఇట్లా
ఎప్పుడు
ఇప్పుడు ఐదేళ్ళకి లేదు
ఇదే
లేదు. మేము ఇన్నేళ్ళుగా ఉన్నాం కానీ ఎప్పుడు అలాంటి సంఘటన జరిగిందే లేదు.
సార్, ఈ ప్రభుత్వం వచ్చినాకనే మా కొంపలు గౌరవిస్తున్నారు.
ఇంత ఇంకా కానీ మా వల్ల ఒక పులి వచ్చిందని ఒక జింక వచ్చిందని అనేది అంతా అబద్ధాలు. మేము అయితే ఆరో సంవత్సరాలు ఆరు సంవత్సరాలుగా ఇక్కడే ఉన్నాము.
అన్నా చెప్పు అన్న.
ఈడ ఈడ ఉండి మేము చేసుకుంటా అంటే ఇప్పుడు ఒక ఆరు నెలల నుంచి చెత్త ఎత్తండి బండి ఎత్తండి అంటే అటు సైడ్ మేము చూసి షాప్ పెట్టుంటే అది కూడా తీయేసినాం. మాకు ఆడ బోర్డు కట్టంగా ఉందంటే అది తీయేసి మేము ఇంకా ఈ పక్కకు జరుపుకున్నాం. ఈడ జరుపుకున్నప్పటికీ పండ్లకు వస్తాడు, పండ్లకు వచ్చి వెయ్యి రూపాయలు పండ్లు తీసుకుంటాడు, రెండు వందలు మూడు వందలు ఇస్తాడు, అది కూడా మళ్ళీ వచ్చి ఇస్తానని వెళ్ళిపోతాడు. మళ్ళీ వచ్చి అది అడుగుతానామనేసి మీరు అంగిళ్ళకి ఏమైనా బాడీ కడతాంటారా, లేదు కదా, ఇది మీకు పర్మిషన్ ఇచ్చింది ఎవరు, మేము తోడుకోరాబండి అనేసి కొన్ని రోజులుగా బెదిరించినాడు.
అంగడికి పదివేలు, అంగడికి పదివేలు నెలకి నెలకి పదివేలు.
ఇప్పుడు అంగడికి పది పదివేలు ఇవ్వండి మీరు డబ్బు, మేము పనులకు మాత్రం డబ్బు అంత కరెక్ట్గా అడుగుతా అంటారే. నెల నెల పదివేలు.
అదే తగిలే మళ్ళీ.